నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ప్రేక్షకులకు ముందుగా భోగి పండుగ శుభాకాంక్షలు. ఇనుగంటి ఫాలోవర్స్ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా టీడీపీ ఉపాధ్యక్షులు ఇనుగంటి సత్యనారాయణ నేతృత్వంలో తునిపట్నంలోని గర్ల్స్ హైస్కూల్ సెంటర్ రామాలయం వద్ద సంక్రాంతి ముగ్గుల పోటీలు ఉత్సాహభరితంగా జరిగాయి. పలు వార్డుల నుంచి మహిళలు అందమైన రంగవల్లులు వేశారు. మొదటి, రెండు, మూడో బహుమతుల కింద 5,000, 3,000, 2,000 నిర్వాహకులు అందించారు. అలాగే పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి చీర బహుమతి అందించారు. విజేతలకు కాకినాడ జిల్లా టీడీపీ ఉపాధ్యక్షులు ఇనుగంటి సత్యనారాయణ బహుమతులు అందజేశారు. తుమ్మల చిన్ని, పువ్వుల రమేష్, పల్లెల నాగేశ్వరరావు, తిరుమలనేడి సాయి, తిరుమలనేడి పండు, చక్కా రాంబాబు, సలుగు రమేషు, ఆసెపు గణేషు, అక్కిరెడ్డి వెంకటేష్, మేడిశెట్టి రాంబాబు, మేడిశెట్టి సతీషు, గెడ్డమూరి శివ, కంఠం బాలాజీ, మైలవరపు చిన్న, కొప్పినీడి ఈశ్వర్రావు, కొప్పినీడి కిషోర్, మేడిశెట్టి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
తుని 17వ వార్డు అయినటువంటి శ్రీ దాసరి బైరాగ్ గారి వీధి గర్ల్స్ స్కూల్ సెంటర్ నందు ముగ్గులు పోటీ కార్యక్రమం 17వ వార్డు యువత ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈ ముగ్గులు పోటీ మన తుని నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి ప్రభుత్వ చీఫ్ విప్ శ్రీమతి యనమల దివ్య గోపినాథ్ మేడం గారి ఆశీస్సులతో, మన ప్రియతమైన యనమల రామకృష్ణ గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. నిన్నే తుని గర్ల్స్ హై స్కూల్ సెంటర్లో తుని పట్టణ ముగ్గులు పోటీ కార్యక్రమం పెట్టడం జరిగింది. అందులో నిన్న మన శాసనసభ్యురాలైనటువంటి శ్రీ దివ్య మేడం గారు పాల్గొని అదేవిధంగా ప్రైజులు అన్ని డిస్ట్రిబ్యూట్ అన్ని చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని కూడా మేడం గారిని ఆహ్వానించాం. ఇంకా నియోజకవర్గంలో చాలా కార్యక్రమాలు ఉండడం వల్ల మేడం గారు నియోజకవర్గంలో ప్రతి పంచాయతీ వరకు వెళ్ళి అక్కడ ఉన్న కార్యక్రమాల్లో అక్కడ ఉన్న మహిళలందరినీ కూడా ప్రోత్సహించడానికి మేడం గారు ఊరూరుగా తిరుగుతున్నారు. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమం మేడం గారు రాలేకపోయారు. ఈ కార్యక్రమం ఇక్కడ ఉన్న యువతతోనే అందరితోని కూడా జరిపించాల్సిందని మేడం గారు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మహిళా తల్లి అందరికీ కూడా యనమల దివ్య మేడం గారి తరఫున మీ అందరికీ ప్రత్యేక సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మేడం గారు నిన్న చెప్పారు ఏంటంటే పార్టిసిపేట్ చేసిన 1, 2, 3 ప్రైజులు ఇస్తున్నారు. వచ్చిన మిగతా వాళ్ళందరూ నిరాశతో వెళ్ళిపోతున్నారు కాబట్టి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఏదో గిఫ్ట్ ఇవ్వాలని మేడం గారు సూచించారు. ఎందుకంటే పండగ పిలుస్తున్నారు కాబట్టి ఆడవాళ్ళు కాబట్టి ఆడపిల్లలు లక్ష్మీదేవితో సమానం. వాళ్ళు ఆశపడి వచ్చి నిరాశగా వెనక్కి వెళ్ళకూడదనే ఉద్దేశంతో యనమల దివ్య మేడం గారు ప్రతి వచ్చిన ఆడపిల్లకి మీకు తోచిన ఎంతో కొంత వాళ్ళకి గిఫ్ట్ రూపంలో ఇవ్వాలని మేడం గారు సజెస్ట్ చేశారు. అదేవిధంగా ఈ సంవత్సరం కొత్త ఒరవడితో కూడా కార్యక్రమం మొదలుపెట్టాం, దివ్య సురేష్ గారు చెప్పినట్టు. అదేవిధంగా ఇక్కడ ఉన్న యువతను కూడా ప్రోత్సహించాలని, మన తరానికి ఇప్పుడున్న జనరేషన్కి మన యొక్క పండుగలో మన పెద్దలు ఏ విధంగా నిర్వహించారో రాబోయే రోజుల్లో వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళు నేర్పాలని, మన సంస్కృతిని ఇమిడింపజేయాలని, ముందుకు తీసుకెళ్లాలని. అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఈ మన సనాతన ధర్మం గురించి ఏ కుల మతం అయినా సరే, క్రిస్టియన్స్ అయినా ముస్లిమ్స్ అయినా ఎవరి పండుగ వాళ్ళు గౌరవించుకుంటూ ఒకరికొకరు గౌరవించుకుంటూ మన సాంప్రదాయాన్ని మన జనరేషన్కి తెలియపరచాలని కూడా పెద్దల ఆదేశాలతో ఆదేశించడం కూడా మనందరం టీవీల్లోనే వార్తలను చూస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని చేసినట్టు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఫస్ట్ ప్రైజ్ మన కింద సంవత్సరంలాగే తుమ్మల చిన్ని గారు, సెకండ్ ప్రైజ్ పువ్వుల రమేష్ గారు, థర్డ్ ప్రైజ్ పల్లెల నాగేశ్వరరావు గారు. అదేవిధంగా 2 కన్సల్టెంట్ బహుమతులు 1000 1000 చొప్పున తిరుమల నాయుడు సాయి కుర్రాడు, యువకుడు సాయి తిరుమల నాయుడు సాయి గురించి చెప్పాలి. ఎందుకంటే కొత్తగా జాబ్లో జాయిన్ అయ్యాడు. జాయిన్ అయిన తర్వాత ఏదో కొంత తను ఖర్చు పెట్టాలని తన శాలరీ నుంచి 2000 రూపాయలు ఒక్కొక్కటి ఒక 1000 1000 2 ప్రైజులు ఇస్తారని ఉద్దేశంతో యువత వచ్చారు. అలాగే యువత ముందుకు రావాలి. ఎందుకంటే మేము ఎన్నో కార్యక్రమాలు చేసాం కానీ ఈ విధంగా ఎప్పుడు చేయలేదు. లాస్ట్ ఇయర్ నుంచే కుర్రోళ్ళందరూ పట్టుబట్టి మనం కూడా మార్పు తీసుకురావాలి, అందరినీ కూడా ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న ముగ్గురు పోటీలు కూడా ప్రత్యేకంగా జడ్జిల్ని పెద్దలందరినీ తీసుకొచ్చి మేము ఎవరో మా అందరూ కలగ చేసుకోకుండా వాళ్ళ సమక్షంలో బహుమతి ప్రదానోత్సవాలు కానీ అది గిఫ్ట్లు ఎంపిక చేసే విధానం కూడా వారి జడ్జిలు అయినటువంటి వారు తునిపట్నంలో ఉన్నటువంటి అదే పాయకరావుపేటకు సంబంధించినటువంటి ప్రముఖులు ఇక్కడ వ్యక్తులు అయిన కుటుంబాల నుంచి వచ్చిన వ్యక్తులు వారు ఈ కార్యక్రమంలో జడ్జిమెంట్ వాళ్ళు ఇస్తారు. వాళ్ళు ఎవరికి సజెషన్ చేశారో వాళ్ళకే ఈ గిఫ్ట్లు ఇస్తారని, పారదర్శకంగా ముందుకు వెళ్తుందని, ఇదేంటంటే ఎంటర్టైన్మెంట్ కోసం ఇందులో ఏ స్వార్థానికి వెళ్ళకుండా జడ్జిలు ఎవరు నిర్ణయిస్తారో వాళ్ళు. అదేవిధంగా కూడా ఇక్కడ రామాలయం, పురాతన రామాలయం, ఆ సమక్షంలో కూడా ఈ పెద్ద దేవాలయ సమక్షంలో కూడా ఈ కార్యక్రమాన్ని పర్ఫెక్ట్గా నిర్వహించడానికి కోసం ఎంతో కృషి చేస్తున్నాం. ఈ విధంగా జడ్జిలు కూడా అన్నీ చూసుకుని వస్తున్నారు. వారు కూడా స్టేజ్ మీదకి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అదేవిధంగా ప్రైజులు ఏ విధంగా ఎవరెవరిని కూడా వాళ్ళు చెప్తారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి పేర్లు కూడా ఒకసారి అందరినీ స్టేజ్ మీద చదవాలి. ఎందుకంటే అందరూ యువతను ఎంకరేజ్ చేయాలంటే రాబోయే రోజుల్లో అందరూ ఇంకా ఎంకరేజ్ చేయాలి.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మమ్మల్ని ఈ ముగ్గుల పోటీకి ఒక అప్పచెల్లిలాగా ఆదరించి ఆహ్వానించిన యినుగంటి సత్యనారాయణ గారికి మా నమస్కారాలండి. అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడ ఇచ్చేసిన ఇందులో ప్రతి ఒక్కళ్ళు ఆయనకి మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి మీ అందరికీ నమస్కారాలు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. ప్రతి ఒక్కరూ ముగ్గులు పోటీ అనగానే చాలా చాలా ఆనందంగా పార్టిసిపేట్ చేస్తున్నారండి. క్రింది సంవత్సరం కూడా ఇలాగే వచ్చారు. అందరూ చాలా బాగా వేస్తున్నారు. మాకైతే జడ్జిమెంట్ చిట్టి టాలెంటే కానీ ముగ్గులు పెట్టి టాలెంట్ అయితే లేదండి. అదైతే మనకి చాలా చక్కగా ఇవ్వగలం. ప్రతి పాయింట్ దృష్టిలో పెట్టుకుని ఎవరిని కించపరచకుండా న్యాయంగా ఎవరైతే ముగ్గు బాగుందో ఆ రకంగానే ఆలోచించుకుని ఇందులో మేము వచ్చిన నలుగురికి కూడా టాలెంట్ ఉందండి. చెక్క ఉమ్మగారు ఆవిడైతే ముగ్గులు పెట్టగలరు, మా జడ్జిమెంట్ చేయగలరు. అలాగే బత్తుల మానస గారు ముగ్గులు పెట్టగలరు, జడ్జిమెంట్ చేయగలరండి. వాసవి గారు నేను జడ్జిమెంట్ వరకే, ముగ్గులు పెట్టి టాలెంట్ అయితే మాకు లేదండి. కానీ యినుగంటి సత్యనారాయణ గారికి మేము ఎప్పుడూ కృతజ్ఞతలు చెప్తున్నాము. క్రింది సంవత్సరం ఇలాగే అప్పచెల్లిలాగా ఆదరించారు మమ్మల్ని. ఇంకొక విషయం అండి, ఎవరు మాకు రాలేదు మేము చాలా బాగా వేసేమనే అనుకుంటారండి. తెలియకుండానే కొన్ని కొన్ని తప్పులు దొరుకుతాయి, అది మీకు తెలియదు. కావాలని ఎవరు అయితే తప్పుగా వేయరు, కానీ ఆ పాయింట్లు మాకు దృష్టిలో ఉంటాయి కాబట్టి వాటిని చూసుకునే మరి జడ్జిమెంట్ ఇవ్వడం జరిగిందండి. దయచేసి ఇందులో ఎవరూ అపార్థం చేసుకోవద్దు. ప్రతి ఒక్కరికి ప్రైజ్ తీసుకోవాలనే ఉంటుంది, కానీ కొన్ని కొన్ని పాయింట్లు తేడాతోనే ఎవరు ఫస్ట్ సెకండ్ థర్డ్ అన్నా తెలుస్తుంది కాబట్టి వారికి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.
ఈ స్టేజ్ని అలంకరించిన గౌరవనీయులు మన జిల్లా ఉపాధ్యక్షులు యినుగంటి సత్యనారాయణ గారికి, తుమ్మల చిన్ని గారికి, పోల రమేష్ గారికి, గడ్డిమూరి శివ గారికి, సిద్ధాంత సత్యబాబు గారికి, పల్లెల హనుమంత్ గారికి, బత్తిని శ్రీని గారికి, ఈ స్టేజ్ అలంకరించిన ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలండి. ఈరోజు ఎంతటి చక్కని కార్యక్రమం ఇనుగంటి ఫాలోవర్స్ ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా శుభసూచకమండి. తెల్లారితే పండగని లేకుండా చక్కగా మీ టైం వెచ్చించి ఈ ముగ్గుల పోటీకి విచ్చేసిన మీ అందరికీ ఇనుగంటి ఫాలోవర్స్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ఇలా ఈ ఒక్క సంవత్సరం కాకుండా ప్రతి సంవత్సరం ఇలా చక్కగా నిర్వహించి మీరందరూ సపోర్ట్గా చక్కగా పాల్గొని మంచి బహుమతి గెలుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇనుగంటి ఫాలోవర్స్ యూత్ అందరూ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ నేను సెలవు తీసుకున్నాను.
కాకినాడ జిల్లా ఉపాధ్యక్షులు ఇనుగంటి సత్యనారాయణ గారికి, వేదిక అలంకరించిన పెద్దలకు, అలాగే వచ్చిన మహిళామణులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ముగ్గుల పోటీ ఉద్దేశం ఏంటంటే ఇనుగంటి సత్యనారాయణ గారు పాత సాంప్రదాయాలు కాపాడాలి, ఇప్పుడున్న పిల్లలకి ఈ జనరేషన్కి కొత్త సందేశం ఇవ్వాలనే ఉద్దేశంతో 2025 నుంచి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. ప్రతి సంవత్సరం కూడా లాస్ట్ టైం 36 మంది వచ్చి ఈ సంవత్సరం 56 మంది వచ్చారు. కాబట్టి ఈ ముగ్గుల పోటీలు, సంక్రాంతి సంబరాలు ఇలా కలకాలం ఆయన ఆధ్వర్యంలో జరగాలని కోరుకుంటూ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
సంక్రాంతి సందర్భంగా మా ఈ వీధిలో ఏదో ఒక కార్యక్రమం పెట్టాలని మేము గత సంవత్సరం తలపెట్టాము. మేము తలపెట్టిన వెంటనే మాకు మా వీధిలో ఉన్న వాళ్ళందరూ సహకరించి మమ్మల్ని ముందుకు నడిపించారు. ప్రతి ఏడాది సంక్రాంతి జరుగుతుంది, కానీ లాస్ట్ ఇయర్ నుంచి మా వీధిలో సంక్రాంతి చాలా స్పెషల్గా జరుగుతుంది. చాలా పక్క వీధుల నుంచి కూడా వచ్చి ఇక్కడ ముగ్గులు చూడడం, మాకు భోగి ముందు రోజే పెద్ద పండుగ వచ్చినంత సంతోషంగా మాకు వస్తుంది. ఆ దేవుడు ఆశీస్సులతో మేము ప్రతి ఏడాది ఈ యొక్క ముగ్గుల పోటీలు కానీ సంక్రాంతి సంబరాలు కానీ మరింత ఘనంగా చేయడానికి మేము మా యొక్క పెద్దలు అందరి సహకారంతో ముందుకెళ్తామని మేము చెప్తూ సెలవు తీసుకుంటున్నాము. నమస్తే.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పోటీలో పాల్గొన్న అందరికీ కూడా ప్రతి సంవత్సరం ఈ పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా చేస్తున్నాను.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.